అందరికీ నమస్కారం అండి. అందరికీ పేరు పేరున నమస్కారం. అందరికీ స్వాగతం Amma Edutech Mindpower Creations. మళ్ళీ ఇవాళ కొత్త వీడియోతో వచ్చానండి. కొత్త సబ్జెక్ట్‌తో వచ్చాను. ఇవాళ డే త్రీ. మనం డబ్బు మనం రో రోజు మాట్లాడుకుంటున్నాం కదా! దాని గురించి I am sorry, please forgive me, thank you, I love you. I love you money, I love you money, I love you money, I am sorry, please forgive me, thank you, I love you my డబ్బు. డబ్బు నాకు చాలా యూజ్ అవుతుంది. నన్ను చాలా కాపాడుతుంది. మనకు ఉన్న దానితోని తృప్తిగా ఉండాలి. మనకు ఉన్నది ఉన్నదానికి thank you చెప్పండి. మన దగ్గర వన్ రూపీ ఉన్నా, టూ రూపీస్ ఉన్నా, పది రూపాయలున్నా, లక్ష రూపాయలున్నా దానికి thank you చెప్పండి. ఆ డబ్బుల వల్ల నీ- మన అన్న అవసరాలన్నీ తీరుతున్నాయి. మన అవసరాలన్నీ తీరుతున్నాయి ఫ్రెండ్స్. ఇవాళ కొత్త టెక్నిక్స్‌తో వచ్చాను డే త్రీలో. మన పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి. ఇది మనం ఎప్పుడు మన సమాజంలో ఎప్పుడు ఉన్న టెక్నిక్ అది. మనం చూడండి, మనకిప్పుడు ఆహ్, ఉన్నాయి డబ్బులు ఎక్కడి నుంచో రావాల్సినవి ఉన్నాయి. మన ఫ్రెండ్స్ ఇవ్వట్లేదు. లేకపోతే ఆఫీస్ నుంచి రావాల్సిన డబ్బులు, ఆహ్, పీఎఫ్ డబ్బులని, ఆహ్, కొంతమంది బాకీ ఉన్న డబ్బులు గాని, లేదా జాబ్ ప్రమోషన్ అని, అలాగ మనం ఒక వి- ఒక మనసులో మనకుంటాయి ఎప్పటి నుంచో రావాలి రావాలనుకున్నా. ఆ రావాలి రావాలనుకున్న ఆ విషయాల్ని మనం ఇమాజినేషన్ చేసుకోవాలి. మన తల్లిదండ్రులు, పేరెంట్స్ అది డబ్బులు మన అబ్బాయికి డబ్బులొచ్చేసాయి. మన లేతే మా అబ్బాయికి ప్రమోషన్ వచ్చింది. జాబ్ ప్రమోషన్ వచ్చింది అని వాళ్ళు చెప్తున్నట్లు ఇమాజిన్ చేసుకునే వాళ్ళు వాళ్ళ దగ్గర మీకొచ్చి మీకు ఆళ్ళు మీరు ఎనకుంటారు. ఆళ్ళు తల్లిదండ్రులు మీకు ఆశీర్వాదం చెప్తుంటారు. తల్లిదండ్రులు మాట్లాడుకుంటుంటారు. అరే! మా అబ్బాయికి ఇలా జాబ్ ప్రమోషన్ వచ్చింది. ఇలాగ మా అబ్బాయికి వన్ లాక్ వచ్చింది. ఆహ్, అన్‌ఎక్స్‌పెక్టెడ్ మనీ వచ్చింది అంటూ వినండి. ఆ వింటూ ఫీల్ అవ్వండి. ఆ సెన్స్ అవ్వండి. ఆ చెవులో మనకి ఆహ్, వింటూ ఉంటే ఆ యొక్క ఫీలింగ్స్ వస్తాయి. మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. అలాగా అలా నిద్రపోండి. నే- అలా వింటూ నిద్రపోండి. ఎలా నా తల్లిదండ్రులు గాని, మీ ఆఫీస్ బాస్ గాని, మీకు ఎవరైనా క్లోజ్ ఫ్రెండ్స్ మీ క్లోజ్ ఫ్రెండ్స్ కూడా అరే కంగ్రాచ్యులేషన్స్ రా, నీకు ఏ జాబ్ ప్రమోషన్ వచ్చింది. ఏంటి నీకు లాటరీ వచ్చిందంట. నీకేంటి వన్ లాక్ నీ డబ్బులు బాకీ ఉన్న డబ్బులొచ్చాయంట నీకు. నీకు ఆఫీస్‌లో డబ్బులొచ్చాయి. అలాగా ఒక ఇమాజినేషన్‌లోకెళ్ళి వస్తున్నట్లు, దీవిస్తున్నట్లు, మీకు డబ్బులు వస్తున్నట్లు ఊహించుకోండి. ఆ ఊహించుకోవడం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ అవుతాయి. మన సబ్‌కాన్షియస్ మైండ్‌లో రిజిస్టర్ అవుతది. అలాగే నేను ఇప్పుడు ఇవాళ నాకు ఇవాళ ఆహ్, హ్మ్, నా పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచో ఫైవ్ మంత్స్ ఆగిపోతే ఆ డబ్బులొచ్చాయండి. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మనకొచ్చాయి. ఇవాళ మంచి రోజు కూడా ల- నవంబర్ ల- లెవెన్ లెవెన్ పోర్టల్ అంటారు. అంటే మేనిఫెస్టేషన్‌కి చాలా మంచి రోజు ఇది. మేనిఫెస్టేషన్ చేసుకోండి మీరు కూడా. అలాగే మనం మనీ మేనిఫెస్టేషన్‌లో లెవెన్ డేస్ ఛాలెంజ్‌లో డే త్రీకొచ్చాం. మన పెద్దల ఆవి- ఆశీర్వాదం ఎప్పుడు అవసరం. చిన్న పిల్లలు గాని, మనకి గాని, మనకి డబ్బులెప్పుడూ వస్తూనే ఉంటాయి. ఎనర్జీ డబ్బు కూడా ఒక ఎనర్జీ లాంటిదే.
ఆ ఫీలింగ్స్ అన్ని నెగెటివ్ ఫీలింగ్స్ అన్ని తీ పోతాయి మనకి ఆశీర్వాదం తీసుకోగానే. అలాగే ఇంకో టెక్నిక్ the మనం వాటర్ గ్లాస్‌తో తీసుకొని ఒక టెక్నిక్ చేయొచ్చండి మనం. చాలా పాపులర్ ఇది. మన పేపర్ మీద the water that listens to your heart. మన వాటర్‌కి ఒక మెమరీ ఉంటుందండి. ఒక చిన్న గ్లాస్ తీసుకోండి. గ్లాసే తీసుకోండి. ప్లాస్టిక్ గ్లాసులు అయి తీసుకోవద్దు. ఆహ్, ఏదన్నా ఒక చిన్న గ్లాస్ అయినా, పెద్ద గ్లాస్ అయినా ఏదైనా దాంట్లో త్రీ బై ఫోర్త్ వాటర్ ఎయండి. దానికి అలాగా మనకి ఒక హోపోపోనో లాగా ఒక మనం హోపోపోనో మంత్రం తెలుసు కదా! అట్లా లెవెన్ టైమ్స్ చెప్పండి. I am sorry please forgive me. దీన్ని చార్జింగ్ చేయటం అంటే దీన్ని శక్తి ఇస్తున్నాం మనము. ఆ శక్తి ఇవ్వటం వల్ల మనకి ఆ వాటర్‌లో ఒక శక్తి మన మెమరీ పవర్ వైబ్రేషన్స్ పెరిగి మనకి అది మనకి గుర్తుపెట్టుకొని మనకి, మనకి ప్రేయర్ చేలా చేస్తుంటే మనకి అన్నీ చెప్తూ ఉంటుంది. ఇదంతా హూలన్ పద్ధతి, ఓ హవాయియన్ ప్రేయరు చాలా పాపులర్ అయిందండి హోపోపోనో. ఆహ్, వినండి. ఆహ్, మనం ప నేను లెవెన్ టైమ్స్ చెప్తున్నా వాటర్‌కి. ఆహ్, కళ్ళల్లో దాన్ని కళ్ళ కళ్ళ గ్లాస్ సైడ్ చూస్తూ చెప్పండి. I am sorry please forgive me thank you I love you money. I am sorry please forgive me thank you I love you money. I am sorry please forgive me thank you I love you డబ్బు. I am sorry please forgive me thank you I love you money. I am sorry, I am sorry నేను డబ్బు గురించి చెడుగా అనుకుంటే నన్ను I am sorry. Please forgive me నన్ను క్షమించు. ఆహ్, thank you I love you money. I love you money. I love you డబ్బు. I love you my సంపద, డబ్బు, ఐశ్వర్యం. I am sorry please forgive me thank you I love you money. I am sorry please forgive me thank you love you money. మీరు కూడా చేయండి గ్లాస్ తీసుకొని ఆహ్, లెవెన్ టైమ్స్ చేయండి. మనస్ఫూర్తిగా చేయండి. ఆత్మ పెట్టి మనము మనసు పెట్టి చేయండి. I am sorry please forgive me thank you I love you money. I am sorry please forgive me thank you I love you money. I am sorry please forgive me thank you I love you money. మన ఇయన్నీ మన మాటలు మాటల్లోనే శక్తి ఉందంటారు కదా! మంత్రం ఉందంటారు. ఆ మాటలు మనం ఇగ వాటర్ గుర్తుపెట్టుకుంటది. ఆ వాటర్ మాలిక్యూల్స్ ఉంటాయి. వైబ్రేషన్స్ ఉంటాయి. దీంట్లో సైన్స్ ఉందండి. సైన్స్ తెలుసుకోండి. మనం ప్రేయర్ చేసి ఆహ్, తె తెలుసుకొని మనకు ఒక విష్ లిస్ట్ రాసుకున్న పేపర్ వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ తీసుకొని ఇలాగా చిన్న white paper A four paper తీసుకొని దాని మీద మీకు కావాల్సిన విష్ లిస్ట్ మీకు డబ్బులు రావాల్సినవి ఉన్నాయి. నాకు నెలకి ఇంత జీతం పెరిగింది. నాకు జాబ్ ప్రమోషన్ వచ్చింది అని రాసుకోండి. నేను రాస్తున్నాను పేపర్ మీద చూడండి. నాకు డబ్బులు నెలకి ఐదు లక్షలు వస్తున్నాయి. నెలకి ఐదు లక్షలు ఐదు లక్షలు జీతం వస్తుంది అని మీ ఇష్టం. మీరు ఆహ్, పదివేలు పెట్టుకోవచ్చు. మీ యొక్క మీ యొక్క ఆహ్, శక్తిని బట్టి. కొంతమంది లక్ష రూపాయలు పెట్టుకోవచ్చు. కొంతమంది కోటి రూపాయలు కూడా జీతాలు రావచ్చు. అలాగ మీరు పెట్టుకోండి. నెలకు జీతము నాకు వస్తుంది. నేను దేవుడు నాకు కావాల్సినన్ని ఇచ్చాడు. నేను హ్యాపీగా సంతోషంగా ఉన్నాను అని రాసుకోండి. రాసుకొని ఒక తీసుకున్న మా దాని పేపర్ తీసుకొని దాన్ని నెమ్మదిగా మడత పెట్టండి.
రెడ్ ఇంక్‌తో రాయండి. మనస్ఫూర్తిగా రాయండి. దాని మీద మీ యొక్క దేవుడు ఫోటో గాని, దేవుడు మీకు రెడ్ ఇంక్‌తో రాసి ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం తీసుకోండి. దీనికి కూడా ఛార్జింగ్ చేయండి. పేపర్ కూడా. ఆహ్, నాకు నెలకు ఐదు లక్షలు జీతం వస్తుంది. అలాగే దీన్ని I am sorry please ఇలా మడత పెట్టండి. I am sorry please forgive me thank you I love you. I am sorry please forgive me thank you. దీన్ని కూడా లెవెన్ టైమ్స్ చేయండి. I am sorry please forgive me thank you I love you. I am sorry please forgive me thank you I love you. I am sorry please forgive me thank you I love you money. I am sorry please forgive me thank you I love you money. I am sorry please forgive me thank you I love you money. I am sorry please forgive me thank you I love you money. I am sorry please forgive me thank you I love you money. I am sorry please forgive me thank you I love you money. నాకు కావాల్సినన్ని దేవుడు ఇస్తున్నాడు. నాకు కావాల్సినన్ని యూనివర్స్ ఇస్తుంది. నాకు కావాల్సినన్ని ప్రపంచం అంతా అఖండమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం నాకు కావాల్సినన్ని ఇస్తుంది. ఇలా పేపర్ మడత పెట్టి మన గ్లాస్ కింద చూడండి, ఆహ్, ఫోటోలో చూసిన గ్లాస్ కింద ఇలా పెట్టండి. గ్లాస్ కింద పెట్టి దీన్ని ట్వంటీ వన్ డేస్ ఉంచండి ఇక్కడ. మన ఒక మీకు ఎక్కడైనా ఎవరు డిస్టర్బ్ చేయని చోట పెట్టండి. డిస్టర్బ్ చూసి గ్లాస్ కింద పెట్టి గ్లాస్ కింద పెట్టండి ఇలాగా. గ్లాస్ కింద ఇలా పెట్టండి. ఇలా పెట్టి దాని మీద పెట్టి మార్నింగ్ వాటర్ మార్చేయండి. వాటర్ మార్చేసి మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ పెట్టండి. ఈవినింగ్ రాత్రి కూడా మార్చేసి అలాగా ట్వంటీ వన్ డేస్ చేస్తూ దాన్ని ఆ పేపర్ ఓపెన్ చేసి నాకు ఇలా దాంట్లో ఏం రాసుకున్నారు, మీకు అప్పులు తీరిపోయా, నేను సంతోషంగా ఉన్నాను రాసుకోండి. అలాగే నేను నా పిల్లలు బాగా చదువుతున్నారని రాసుకోండి. నాకు కావాల్సినంత డబ్బు, సంపద, ఐశ్వర్యం నాకు వస్తున్నాయి. నేను ఇల్లు కొనుక్కున్నానని రాసుకోండి. ఇల్లు కొనడానికి నాకు కావాల్సినంత డబ్బు వస్తుంది. నా అప్పులన్నీ తీరిపోయి నేను చాలా ప్రశాంతంగా నా బ్యాంక్ బ్యాలెన్స్ లక్ష రూపాయలు ఉంది అని రాసుకోండి. అలా రాసుకుని ఆ పేపర్‌ని రాసుకునే దాన్ని వాటర్ కింద మనం వాటర్‌ని ఓపెన్ చేసి ఛార్జింగ్ చేసాం కదా! ఆ వాటర్‌ని పొద్దున మార్నింగ్, ఈవినింగ్ మారుస్తూ చేయండి. దా చేసినప్పుడల్లా దాన్ని చదవండి. దాన్ని చదివి మనస్ఫూర్తిగా ప్రేయర్ చేయండి. I am sorry please forgive me thank you I love you అని బ్లెస్సింగ్ చేయండి దాన్ని. అలా చేస్తుంటే దాంట్లో ఒక శక్తి పెరుగుతుంది. దాంట్లో పెరిగి ఆ శక్తి మీకు యూనివర్స్‌కెళ్తుంది. ఆ యూనివర్స్ భగవంతుడి దగ్గరికెళ్ళి మీ కోరికలన్నీ తీరుస్తారంటండి. మనం లాజికల్‌గా ఆలోచిస్తే అన్నీ చేయలేం. మన లెఫ్ట్ బ్రెయిన్ అంతా లాజికల్‌గా ఉంటారు. మన చిన్నప్పటి నుంచి ఆహ్, ఏబీసీడీలు వన్ ప్లస్ వన్ టూ అలాగా అంటాం. కానీ ఆ భగవంతుడు మనం పుట్టించిన భగవంతుడు ఉన్నాడు. మనం ఎలా పుట్టామో భగవంతుడికే తెలుసు. సూర్యుడు ఉన్నాడు. నిజమైన దేవుడు సూర్యుడు. సూర్య భగవానుడున్నాడు. అలా భూమి ఉంది. పంచభూతాలన్నీ మనకి కనిపించే భగవంతులండి అంతా. వాళ్ళు మనకు తెలీదు, మ్యాజిక్ చేస్తారు. మనకి చూడండి ఎన్నో మ్యాజిక్ జరుగుతుంటాయి. కొన్నిటికి మన గాలి చూడలేము. ఎందుకంటే మనం ఊపిరిస్తా గాలే చూడలేమండి. అంత శక్తి ఉంది మ- మనలో యూనివర్సల్‌లో. ఆ శక్తి మీకు ప- వస్తుంది మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చి మిమ్మల్ని ప్రవహిస్తూ ఉంటాయి. మీకు కావాల్సినంత డబ్బు వస్తుంటది. మీరు ఎవ్రీ మార్నింగ్ చేయండి. ఆహ్, అలాగే అది ఆ గ్లాస్‌ని చూస్తూ బ్లెస్సింగ్ చేయండి. I am healthy and calm. నేను ఆరోగ్యంగా ఉన్నాను, ప్రశాంతంగా ఉన్నాను. I am attracting abundance. నాకు డబ్బు, సంపద, ఐశ్వర్యం కావాల్సినంత డబ్బొస్తుంది. నాకు కావాల్సినంత దేవుడు నాకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు. నా తల్లిదండ్రులందరూ బాగున్నారు. నా పిల్లలందరూ బాగున్నారు. My relationships are full of love. నేను ప్రేమతో నిండిపోయి ఉన్నాను. అందరూ ప్రేమగా పలకరిస్తున్నారని ప్రేయర్ చేయండి. I am sorry. I am sorry for the old patterns blocking my blessings. నాలో చాలా చిన్నప్పటి నుంచి తెచ్చుకున్న ఆహ్, ఎక్కడో తరతరాల నుంచి వచ్చిన తల్లిదండ్రులు చూసి, సినిమాలు చూసి నేర్చుకున్న ఆ యొక్క ప్యాటర్న్స్, మన నెగెటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. వాటన్నిటిని నేను I am sorry నేను తెచ్చుకున్నాను. Please forgive me for all negative thoughts I hold. Negative energy, ఆ నెగెటివ్ ఆలోచనలు నాలో ఉన్నట్టుకు నన్ను ప్లీజ్ ఫర్గివ్ మీ తండ్రి. ఆహ్, thank you నన్ను శుభ్రం చేసినందుకు. Thank you for purifying me. నన్ను శుభ్రం చేసి నన్ను శుద్ధాత్మక పరిశుద్ధాత్మగా చేసినందుకు. I love you for being my channel of divine energy, for being ఆహ్, దేవుడి యొక్క శక్తి నాకొస్తుంది. Thank you తండ్రి. Thank you. I love you. అనంతమైన డబ్బు సంపద ఆ యొక్క చూడండి. ఆ యొక్క మీరు ఎలాగా మీరు ఊహించుకోండి. మీలో ఒక శక్తి వెళ్తున్నప్పుడు పాజిటివ్ యెల్లో ఒక శక్తి మన సినిమాలు చూస్తుంటే శక్తి మనలోంచి యెల్లో శక్తి ఆ దేవుడికి కనెక్షన్ అయినట్లు ఊహించుకోండి. దేవతలకి మీలో ఒక యెల్లో థ్రెడ్ లాగా లేకపోతే యెల్లో ఒక ఆహ్, శక్తి ప్రవహిస్తుంది. ఆ దేవుడితో కనెక్షన్ అయ్యి మీ రిలేషన్‌షిప్ చాలా బాగున్నాయి. ఆ డబ్బుతో కూడా మీ యొక్క రిలేషన్‌షిప్ ఆ డబ్బు ఆ యెల్లో థ్రెడ్ ఆ యొక్క మెరుపుల్లాగొచ్చి ఆ డబ్బుతో మీ యొక్క కనెక్షన్ బాగుందని ఊహించుకోండి. ఊహించుకొని దేవుణ్ణి ఎప్పుడు ప్రార్థించండి. అలాగా మీలో ఇరవై ఒక్క డేస్‌లో మీరు యొక్క మనసంతా ప్రశాంతంగా అవుతది. మెడిటేషన్ చేయండి. ఆహ్, గ్రాటిట్యూడ్ చెప్పండి అందరికీ. మీలో ఉన్న కోపం, చిరాకు అన్నీ పోతాయి. మీ యొక్క చాలా మనశ్శాంతిగా తయారవుతారు. మీలో ఎంతో మార్పొస్తుంది. చూడండి, బటర్‌ఫ్లై ఎలాగ వస్తుందో ఆ గొంగళి పురుగు నుంచి. మన గొంగళి పురుగు ఎప్పుడు కదలలేక హెవీగా ఉంటుంది. బటర్‌ఫ్లై లాగా మారిపోతది. అది యొక్క లార్వా నుంచి ఇది మారుతూ వచ్చి బటర్‌ఫ్లై లాగా మీలో ఒక మార్పొస్తుంది. మాలో మార్పొచ్చి మీరు ఒక మీలో ప్రేమ శక్తి పెరుగుతాయి. మీలో వెలుగు నింపుతుంది. అలాగే హోపోపోనో చేసుకోండి. ఆ వాటర్ రోజు మారుస్తుండండి. ఎప్పుడు ఆ వాటర్‌కి శక్తి ఇవ్వండి. I am sorry, please forgive me. Thank you. I love you my glass of water. ఆ గ్లాస్‌ను ఇప్పుడు చూస్తూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. డబ్బులొస్తున్నాయి. డాలర్స్ వస్తున్నాయి. నేను అమెరికాకెళ్తున్నాను అని ఊహించుకోండి. అమెరికా వెళ్ళే వాళ్ళకి, అమెరికా వాళ్ళకి మనీ గోల్స్ రాసుకోండి. అమెరికాలో నేను డబ్బు కావాల్సినంత జీతం వస్తుంది. నాకు డాలర్స్ వస్తున్నాయి. ఆ యొక్క అలా ఊహించుకోండి. చేత్తో పట్టుకున్నట్లు, దాన్ని స్మెల్ చూస్తున్నట్లు ఆహ్, అమ్మ తల్లిదండ్రులు మీకు కంగ్రాచ్యులేషన్స్ చెప్తుంటూ అమెరికా ఎళ్తున్నా, అమెరికా చదువుతున్నట్లు ఊహించుకోండి. అలాగే నా వా వాటర్ గ్లాస్‌లో కూడా చూడండి. నా water is charged with love. ఆ ప ఆ వాటర్‌లో ప్ర ప్రేమతో నిండిపోయింది. నా యొక్క కోరికలన్నీ తీరిపోయి నాకు అన్నీ దేవుడిస్తున్నట్లు ఊహించుకోండి. ఊహించుకొని మీలో ఆహ్, హోపోపునో అలాగా ఆ డబ్బులు వస్తున్న ఒక లిస్ట్ రాసుకొని పెట్టుకోండి. మీరు నేను ఒకటి రాసాను. మీరు రెండు, మూడు రాసుకోవచ్చు. ఆహ్, ధనం నాకు సులభంగా, శాంతిగా వస్తుంది రాసుకోండి. నేను అనుకోని సులభమైన మార్గాల్లో ఆర్థిక సమృద్ధిని ఆకర్షిస్తున్నాను. అలా రాసుకోండి. నా మీకు ఎగ్జాంపుల్స్ ఇస్తున్నా. నా ఆదాయం నిరంతరం పెరుగుతుంది. నా అవసరాలు, కోరికలన్నీ సంతోషంగా నిండుతున్నాయి. పాజిటివ్‌గా రాసుకోండి. ఇది నెగెటివ్‌కి ప పనికిరాదు. పాజిటివ్ కోరికలు ఉంటేనే పనిచేస్తది. ఆ దేవుడు నెగెటివ్ అనేది ఎప్పటికి పనికిరాదు. ఆహ్, డబ్బు నా వద్దకు ఆనందంగా పవిత్రమైన మార్గాల్లో వస్తుంది. డబ్బు ఎప్పుడు పవిత్రంగా, ఆనందంగా చెడు మార్గంలో స- సంపాదిస్తే అది డబ్బు ఎప్పుడు రాదు మీకు. అది ఎప్పుడు చెడు మార్గంలోనే డబ్బంతా నాశనం అయిపోతది. అలాగే ఆహ్, నా సేవింగ్స్ రోజు రోజుకి పెరుగుతున్నాయని భద్రత భావంతో నేను సేఫ్టీగా ఉన్నాను. నేను ఖర్చు చేసే ప్రతి రూపాయి నాకే తిరిగి వస్తుంది. అనేక రెట్లు ఆహ్, తిరిగి ఆశీర్వాదంగా వస్తుంది. ఎప్పుడైనా మనం షాప్‌కెళ్తాం, డబ్బులు ఇస్తూ ఉంటాం, కొంటాం. ఆ డబ్బులు చూస్తూ ఇవ్వండి. నాకు అతని అవసరాలన్నీ తీర్చి అతన్ని ధనవంతుని చేసి మళ్ళీ నాకు రావాలి ఆ డబ్బు పది రెట్లు పెరిగాయి. పది రూపాయలు ఇస్తే మీకు వంద రూపాయలు అలా వస్తూ ఉంటాయి. అలా దీవించి డబ్బులు బ్లెస్సింగ్ చేయండి. ఆహ్, చిరాకు పడుతూ ఇవ్వబాకండి. అలాగే డబ్బు డబ్బును సేవ, ప్రేమ, జ్ఞానంతో వినియోగిస్తున్నాను. నేను డబ్బును ఆహ్, పేదవాళ్ళకి ప్రేమతో ఇస్తున్నాను. సేవ చేస్తానికి యూజ్ చేస్తున్నానని అనుకోండి. నా చుట్టూ అవకాశాలు, విజయాలు, సంపద ప్రకాశిస్తున్నాయి. నా చుట్టూ విజయాలు, ఆపర్చునిటీస్. నేను ఆఫీస్‌లో ఆహ్, కొలీగ్స్‌తో ఆహ్, ఎప్పుడు నంబర్ వన్‌గా ఉన్నాను. టీమ్ లీడర్ అయ్యాను. నేను నాకు కావాల్సినంత డబ్బు వస్తుంది. డబ్బు డబ్బు ప్రమోషన్స్ వచ్చేసాయి. నాకు చూడండి ఆ బిల్ గేట్స్, సత్యనారాయణ గారు వాళ్ళంతా అలాగా ఆళ్ళు పూజలు చేసి, ప్రేయర్ చేసి మనసంతా ప్రశాంతంగా ఉంటారు చూడండి. ఆళ్ళు ఎప్పుడెప్పుడు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారు. సమృద్ధి శక్తి నా హృదయంలోను, ఇంట్లోను ప్రవేశిస్తుంది. ఆర్థిక అభివృద్ధి నాకు ఇంట్లో ప్రవహిస్తుంది. ఆహ్, నే- నీటితో మంత్రంలో చెప్పండి. ఆ నీటితో మాట్లాడండి. ఒక ఫ్రెండ్‌షిప్ లాగా మాట్లాడండి ఆ గ్లాస్ ఆఫ్ వాటర్‌తో. డబ్బు గురించి నా భయాలన్నిటికీ క్షమించు. డబ్బు నేను అనేక భయాలు పెట్టుకున్నా. నేను సమృద్ధిగా అను ఆహ్, అనుమానించినందుకు క్షమించు. నేను నిన్ను అనుమానించను క్షమించు. నా జీవితంలో ధన సమృద్ధి తెచ్చినందుకు ధన్యవాదాలు. నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని నువ్వు దేవ ప్రవాహం యొక్క శక్తివి అనుకోవాలి మీరు. ఆ యొక్క గ్లాస్‌ని చూస్తూ మ ప్రేయర్ చేయాలి. అలాగే మనం ఎప్పుడూ చ చూడండి మన పూ మన చిన్న చిన్న చిహ్నాలు అయన్నీ మనకి పువ్వులు ఎప్పుడు కృతజ్ఞత చి చ సంకేతం. మన టు పువ్వులకి గులాబీ పువ్వులకి thank you చెప్పాలి. చూడండి ఎవరికైనా ఇచ్చేటప్పుడు thank you చెప్తారు. లవర్స్ గులాబీ పూలు ఇస్తుంటారు. అలాగే చిన్న మన డబ్బు సంపద ఆహ్, రూపాయి బిళ్ళ గాని, ఒక పది రూపాయల కాయిన్ గాని దాన్ని ప్రేమతో చార్జ్ చేయండి. దాన్ని ఎప్పుడు న ని- నింపండి. ఆ నీరును కూడా మారుస్తున్నప్పుడు లో- ఆ వాటర్‌తో ప్రేమతో చెప్పండి. నా కోరికలన్నీ బ్లెస్సింగ్ అవుతున్నాయి. నా వైపు డబ్బంతా సమృద్ధిగా వస్తుంది అని చేయండి. మళ్ళీ నేను ఇంతకుముందు మీకు ఇప్పుడు రెండు టెక్నిక్‌లు ఇచ్చా. ఫస్ట్ టెక్నిక్ ఏంటి? ఆహ్, అమ్మ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. తర్వాత వాటర్ టెక్నిక్. ఆ వాటర్ గ్లాస్‌లో తీసుకొని దాన్ని ఆహ్, ఆహ్, ఎప్పుడు ఆహ్, మన ఆశీర్వాదం కింద మీ యొక్క కోరికల ఆహ్, రాసి ఏ కోరిక మీద దాని కింద పెట్టండి. అలా ఇరవై ఒక్క డేస్ వాటర్ మారుస్తూ దానికి చెప్పండి. అలాగే మీలో ఒక ఎప్పుడు అఫర్మేషన్ చేసుకోండి. మన మన రెండో రోజు చెప్పినయి మీకు ఒకసారి గుర్తు చేస్తాను. Eraser technique. ఈ ఎరేజర్ టెక్నిక్ కూడా చాలా మీరు చాలా రిజల్ట్స్ వస్తున్నాయి. అద్భుతమైన రిజల్ట్స్ వచ్చాయి. అద్భుతమైన ఫలితాలొచ్చాయి. ఆహ్, చూడండి మనం రాసుకున్నాం రెండు ఎవరైనా వీడియో నంబర్ రెండు చూడకపోతే చూడండి. దాంట్లో మనం ఆహ్, మన భయాలుంటాయి. భయాలు, ఆహ్, దుఃఖం, భయం, ఆహ్, ఆహ్, ఎప్పుడు జెలసీలుంటాయి. ఆ పేపర్ మీద రాసుకున్న ఆ ఎరేజర్ ఆహ్, రబ్బర్‌తో చెరిపేస్తూ ఉంటే మనలో ఉన్న భయాలన్నీ పోయాయనుకోండి. నేను సింపుల్‌గా చెప్తున్నానండి. ఆ వీడియో చూడండి ఒకసారి. ఆహ్, అలాగే మనలో ప్రేయర్ చేయండి. ప్రేయర్ చేసి మనలో ఉన్న స్పీడ్ బ్రేకర్స్ తీసేయమని చెప్పాలి. మనలో ఉన్న డౌట్స్ అన్ని తీసేయమని చెప్పాలి. నెగెటివ్ బ్లాక్స్, నెగెటివ్ ఫీలింగ్స్ తీసేస్తూ చెప్పండి. అలాగే మొన్న కూడా చెప్పాను. అలాగే మిర్రర్ టెక్నిక్, మిర్రర్ టెక్నిక్ కూడా అలాగే గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా ఉంది. మీకు గుర్తు చేస్తున్నాను చూడండి ఒకసారి సింపుల్‌గా. అది గ్లా వాటర్ గ్లాస్ పట్టుకొని, ఆ గ్లాస్ పట్టుకొని ఆహ్, దానికి బ్లెస్సింగ్స్ ఇస్తూ తాగండి. ఆహ్, I am sorry please forgive me thank you love you. ఆహ్, బ ఎప్పుడైనా వాటర్ తాగేటప్పుడు బ్లెస్సింగ్ చేసి దాన్ని తాగండి. I aspect myself నేను నేను అంగీకరిస్తున్నా. I love myself. నేను నేను ప్రేమిస్తున్నానని ఆ వాటర్‌కి చెప్తూ తాగండి. నాకు డబ్బులొస్తున్నాయని తాగండి. అప్పుడు ఆ డబ్బు కూడా మీకు అలాగొస్తూ ఉంటది. అలాగే మనం I am sorry please forgive me thank you I love you meditation చేయండి. అలా ఒకొక పది నిమిషాలు చేయండి. చేస్తే ఓ ఇరవై నాలుగు అవర్స్‌లో పది నిమిషాలు చేస్తే మీకు ఎంతో అనంతమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం వస్తాయి. మీలో మనశ్శాంతి వస్తుంది. ఆ డబ్బు అలాగా వర్షంలాగా మీ దగ్గరకి వస్తూ ఉంటది. డబ్బులు ప్రవహిస్తుంటాయి. డాలర్స్ గాని, డబ్బులు గాని, దుబాయ్ లెవెల్ దుబాయ్ ఎళ్తూ ఉంటారు. I am sorry please forgive me thank you I love you అని లెవెన్ టైమ్స్ చెప్పండి. లేపోతే ఆహ్, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చెప్పండి. దీన్ని నమ్మకంతో శాంతిగా పునరావృతం చేయండి. వన్ నాట్ టైమ్స్ చెప్పండి. ప్ర మనసు ప్రశాంతంగా చెప్పండి. డబ్బులు మీ దగ్గరకొస్తాయి. అయి ఫ్రెండ్‌షిప్ అవుతాయి మీ డబ్బులు. ఆహ్, గాంధీ తాతతో మాట్లాడండి. అలాగే మీకు పాతయన్ని మీకు ఒకసారి రిమెంబర్ చేస్తున్నాను నేను. మిర్రర్ టెక్నిక్ కూడా దాంట్లో చెప్తూ డబ్బుల గురించి ఆహ్, మీరు మీరు లవ్ చేసుకోండి. I believe in me చేయండి. I am magnet for money. Prosperity is drawn to me. డబ్బులు నాకు కావాల్సినన్ని వస్తున్నాయి. నేను ఆ డబ్బు, సంపద, ఐశ్వర్యంతో ఉన్నాను.
అలాగా మీకు ఒక గుర్తు చేస్తున్నాను. అయి చూడండి ఒకసారి. డే వన్ గాని, డే వన్ అని చూడండి. అలాగే మనం hundred take hundred percent responsible తీసుకోవాలి. ఒకసారి మనం పాజిటివ్‌గా ఉన్నప్పుడు ఆ పాజిటివ్ నుంచి మళ్ళీ నెగెటివ్‌లో రాకూడదు. వచ్చినా కానీ మళ్ళీ పాజిటివ్‌కెళ్ళాలి. మనం ప్రయత్నం చేయాలి. My bank account grows every day. నాలో డబ్బు బ్యాలెన్స్ డబ్బులు రోజు రోజుకి day by day in every way నా డబ్బులు బాగొస్తున్నాయి. Better and better. I welcome unlimited income and wealth into my life. డబ్బు సంపదని నేను welcome చేస్తున్నాను. అలాగే నేను సింపుల్‌గా చెప్తున్నానండి చూడండి. అలాగే చూస్తూ మీరు thank you అండి. అందరికీ thank you. ఈ వెయ్యి సబ్‌స్క్రైబర్స్ వచ్చారు. అందరికీ thank you అండి. నన్ను లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్‌స్క్రైబ్ చేయండి. నన్ను స సబ్‌స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ఆశీర్వాదం నాకెప్పుడు కావాలి ఫ్రెండ్స్, ఎప్పుడు కావాలి. మీరు thank you friends. Thank you.